హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అక్షయ తృతీయ కదండి, అందరికీ హ్యాపీ అక్షయ తృతీయ, అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ శుక్రవారం రావడం అనేది చాలా విశేషంగా అనిపిస్తుంది. ఇంకా స్టవ్ అది తుడిచేసి చక్కగా బొట్టు పెట్టేసి పాలు పొంగించేస్తున్నాను ఫస్టే. ఇంకా దేవునికి కూడా దీపారాధన చేసేసి ఇంకా పాలతో అందరికీ అభిషేకం చేయాలి అనుకొని క్షీరాభిషేకము అందరి దేవుళ్ళకి ఉన్న విగ్రహాలన్నింటికి జరిపేసుకున్నాము. ఇంకా మంచి గంధము, చాలా మంచి స్మెల్ వస్తుంది శాండిల్. దానిలో పన్నీరు వాటర్ పోసేసి అందరి దేవుళ్ళకి పన్నీరు చందనం కలిపి అన్న వాటర్తో అభిషేకం చేసేసుకున్నాము. అమ్మవారు క్షీర సముద్రంలో కూర్చున్నట్టు అనిపిస్తూ ఉంది కదా, ఎంత చక్కగా ఉన్నారో చూడండి. క్షీర సముద్రం నుంచి వచ్చిన అమ్మవారికి క్షీరాభిషేకం అంటే చాలా ఇష్టము. ప్రతి శుక్రవారము ఇంకా విశేషమైన రోజుల్లోనూ పండుగ రోజుల్లోనూ తప్పకుండా అభిషేకం అనేది జరుపుకుంటాను. అభిషేకం చేసి చందనము, పసుపు, కుంకుమ, పువ్వులు హారతి సమర్పించుకున్న తర్వాతే యథావిధిలో వాళ్ళని కూర్చోపెట్టి ఇప్పుడు పూజ చేసుకుంటాను. ముందు విగ్రహాలన్నిటికీ అభిషేకం జరుపుకున్న తర్వాతనే ఏదైనా చేస్తాను. ఏ ఫెస్టివల్ రోజైనా కానీ ముందుగా చేసేది శుద్ధోదక స్నానము, క్షీరాభిషేకము. అలా పాలల్లో ఆ పూరెక్కల మధ్య భగవంతుడు అలా కూర్చొని ఉంటే ఎంతో మనసుకి సంతోషంగా ఉంటుంది, హాయిగా అనిపిస్తూ ఉంటుంది. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. ఇంక ఇవాళ అక్షయ తృతీయ కాబట్టి అమ్మవారిని వెండి గిన్నెలో బియ్యం పోసి గంధము, పసుపు, కుంకుమ అన్నీ పెట్టి దానిలో అమ్మవారిని కూర్చోపెట్టాను. అలా అమ్మవారిని స్పెషల్గా ఆసనంలో కూర్చోబెడితే చాలా కళగా ఉన్నారు.
చాలా అపురూపంగా అనిపిస్తూ ఉన్నారు. కలశం పెట్టి కలశం పైన ప్లేట్ పెట్టి దానిపైన అమ్మవారిని కూర్చోపెడదాము అనుకున్నాను. కానీ బాగా హైట్ అయిపోతుంది అని చెప్పి అమ్మవారిని గిన్నెలో బియ్యం పోసి చక్కగా ముద్దుగా కూర్చోబెట్టాను.
మనం అలా అనుకున్నప్పుడే అమ్మవారు అలా మార్గం చూపించేస్తారు.
అందుకే అమ్మవారిని అలా కూర్చోపెట్టేశాను. ఇంకా మా పాప వాళ్ళు వెనక పర్గోలా అది వేయించారు కదా. ఇంట్లో ఓపెన్ కిచెన్ కాబట్టి బయట ఏదన్నా వంటలు చేసుకోవాలా అనుకున్నప్పుడు ఉపయోగపడుతుందని చెప్పేసి బయట కూడా కిచెన్ ప్లాట్ఫామ్ ఒకటి కట్టించేసుకొని గ్యాస్ స్టవ్, సింకు అది పెట్టించేశారు. ఇంకా ఆ స్టవ్కి ఇవాళ పూజ చేసి ఓపెన్ చేద్దాము అనుకొని తుడిచి బొట్లు అవి పెట్టేసి ఇంకా పాలు అవి పొంగిద్దామని రెడీ చేసుకున్నాను. ఎప్పుడైనా కొత్త స్టవ్ని ఫిక్స్ చేసినప్పుడు ఇలా పసుపు కుంకుమ పెట్టి డైలీ ఏమీ కిచెన్ ప్లాట్ఫామ్ మీద ముగ్గులు వేయాల్సిన అవసరం లేదు. నేను ముగ్గులు కూడా వేయనండి. ఇవాళ ఫస్ట్ డే కాబట్టి, ఓపెనింగ్ కాబట్టి ఒక ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టాను. అది కూడా తామర పువ్వులే వేశాను. అమ్మవారు లక్ష్మీదేవికి తామర పువ్వులు అంటే ఇష్టం కాబట్టి అవి వేసి పసుపు కుంకుమ అవి పెట్టాను. ఇది కూడా కొత్త ట్యాప్ కాబట్టి గంగాదేవికి కూడా బొట్టు పెట్టినట్టు ఉంటుందని చెప్పేసి అది కూడా బొట్టు పెట్టి ఈరోజు స్టార్ట్ చేద్దామని 2 దీపాలు కూడా వెలిగించాను. ఈ ముగ్గులో కొన్ని పూరెక్కలు వేసి దానిలో దీపాలు పెట్టేశాను. ఈ మంచి పని చేసేటప్పుడు కూడా అలాగా దీపం వెలిగించి పసుపు కుంకుమ పెట్టి గణపతి స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము చదువుకొని మనము పాలు పొంగించుకున్న చాలా విశేషంగా ఉంటుంది. మన వంటిల్లు కూడా ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలండి. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనిత లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియ శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
ఎప్పుడు కిచెన్లోనే కాకుండా ఒక కొంచెం చేంజ్ కోసం అప్పుడప్పుడు బయట ఇలా ఆరు బయట కూడా వంటలు అది చేసుకుంటుంటే మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. డీప్ ఫ్రైలు, పరాటాస్, చపాతీస్, పుల్కాలు చేసుకునేటప్పుడు పొగంతా ఇంట్లో చుట్టుకోకుండా ఉంటుంది. ఇప్పుడు కొత్త గిన్నెని పెట్టి పాలు పొంగిద్దామని చెప్పి గృహప్రవేశం గిన్నె ఉంటే అది పెట్టేసి దానిలో పాలు పోసేసాను. ఇంకా అలా మూత పెట్టి చూస్తూ ఉన్నాను. పాలు పొంగించేటప్పుడు ఎప్పుడు కూడాను మనం ఒక ప్లేటు మూత పెట్టాలి. ఆ ప్లేటును తన్నుకొని పాలు పొంగాలి. అదే పాలు పొంగించడము అంటే. పాలు పొంగించేసి క్షీరాన్నం చేసేస్తే ఇంకా మనం ఎప్పుడైనా ఏ వంటలైనా చేసుకోవచ్చు. ఇంటికి ముందు వైపు వెనక వైపు ప్లేస్ ఉంటే ఎన్ని అడ్వాంటేజెస్ చూడండి. ఇలాగా హ్యాపీగా బయట కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంట్రెస్టింగ్గా వంట చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారికి పాదాలకి పూజ చేయడం కోసమని ఒక చిన్న వెండి పళ్ళెంలో అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి దానిపైన పాదాలు పెట్టాను. అలా ఆ పాదాలు చూస్తూ ఉంటేనే ఎంతో అందంగా ఉంటుంది, ఎంతో ముద్దుగా అనిపిస్తూ ఉంటాయి అమ్మవారి పాదాలు. గుమ్మానికి అటువైపు ఇటువైపు అంటించేస్తే కూడా చాలా మంచిది. ఇంకా ఇలా కూర్చోపెట్టేసి పువ్వులు అన్నీ పెట్టేశాను. కింద గణపతి విగ్రహం ఒకటి పెట్టాను. ముందు గణపతికి పూజ చేసేసుకొని తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఆస్ట్రేలియాలో ఇండియన్ స్టోర్లో ఈ గులాబీ పువ్వులు దొరికాయండి. ఇవి వాళ్ళు ఇండియా నుంచి ఎక్కడి నుంచో తెప్పించుకుంటారంట. ప్యాకెట్లు కట్టి అమ్ముతున్నారు. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి $10, $5 అలాగా ఉంటాయి రెండు. ఇంకా తులసమ్మని గార్డెన్ వర్క్ చేస్తున్నాం కాబట్టి తులసమ్మని ఇక్కడ పెట్టేసుకున్నాము పర్గోలా కింద. అక్కడే పూజ అది చేసేసుకున్నాను. ఇంకా బెల్లం వేసి క్షీరాన్నం చేసేసుకున్నాను. ఆ క్షీరాన్నంలోకి జీడిపప్పులు అవి వేపడానికి నెయ్యి వేస్తాను. నెయ్యి మాత్రం ఎక్కువ వేస్తానండి. భగవంతునికి పెట్టే ప్రసాదంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వను అస్సలకి. చక్కగా నేతి వాసన వచ్చేలాగా మాత్రం క్షీరాన్నం తప్పకుండా అలాగ చేస్తాను. పొంగలి పరమాన్నం అంటారు. దీనిలో సగ్గుబియ్యం కూడా వేస్తాను కొంచెం, కాబట్టి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. భగవంతుడికి పెట్టే ప్రసాదము చాలా రుచికరంగా చేసి పెట్టాలి. అమ్మవారికి, తులసమ్మకి అందరికీ నైవేద్యము సమర్పించుకున్న తర్వాత మా వాళ్ళు, మా పిల్లలందరూ కూడా చాలా బాగా తింటారండి. చాలా రుచిగా ఉంటుంది మమ్మీ, నువ్వు చేసే ప్రసాదం మాత్రం చాలా బాగుంటుంది అని అంటూ ఉంటారు. ఇంకా అమ్మవారికి తామర పువ్వులతో, తామర గింజలతో, గోమతి చక్రాలతో, గవ్వలతో అమ్మవారికి అష్టోత్తరము చదువుకుందామని చెప్పేసి అష్టోత్తరం చదువుకుంటున్నాను. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యై నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచ్యై నమః, ఓం స్వాహాయ నమః, ఓం సుధాయ నమః. అలాగా అమ్మవారికి 108 నామాలు చదువుకున్నాను. తర్వాత అమ్మవారికి ఎలైచీలు అంటే ఇష్టము, అందుకని ఎలైచీలతో కూడాను అష్టోత్తరము అమ్మవారికి చదివాను. ఇంకా కుంకుమతో కూడా అమ్మవారికి అష్టోత్తరం చదువుకున్నాను. 3 సార్లు అమ్మవారికి అష్టోత్తరము చదువుకున్నాను. ఇవాళ కనకధార స్తోత్రము 12 టైమ్స్ చదువుకుంటే చాలా మంచిది. కనకధార స్తోత్రం అయితే నేను ఎప్పుడు ప్రతిరోజు కూడా యూట్యూబ్లో పెట్టుకొని వింటూ ఉంటాము. శుక్రవారం అయితే ఇంకా కనకధార స్తోత్రము 2-3 సార్లుగా కూడా పెడతాను. ఖడ్గమాల స్తోత్రం కూడా పెట్టుకుంటాను. అవన్నీ వింటూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. కనకధార స్తోత్రము ఎప్పుడూ యూట్యూబ్లో పెట్టుకుంటే వింటూ ఉంటే చాలా మంచిదండి. తప్పకుండా వినండి. అమ్మవారికి ఇలా ఎలైచీలతో కూడా అష్టోత్తరం చదువుకున్నాను. అన్ని అష్టోత్తరాలు అయిపోయిన తర్వాత అమ్మవారికి ప్రసాదము, పాలు, పండ్లు అన్నీ కూడా నైవేద్యం సమర్పించుకున్నాను. తర్వాత తాంబూలం నైవేద్యం సమర్పించుకొని నెయ్యి దీపంతో హారతి సమర్పిస్తున్నాను. మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే. అక్షయ తృతీయ కాబట్టి ఒక చిన్ని బౌల్లో బియ్యం పెట్టాను, ఒక బౌల్లో పప్పు పెట్టాను, ఒక బౌల్ నిండా రూపాయి బిళ్ళలు, గోమతి చక్రాలు, తామర గింజలు, గవ్వలు అమ్మవారికి ఇష్టం కాబట్టి అవన్నీ ఒక చిన్న బౌల్లో వేసి అక్కడ పెట్టాను. మన ఆత్మతృప్తి కోసము, మన సంతోషం కోసము అమ్మవారికి ఇష్టమైనవన్నీ పెడితే అమ్మవారు కూడా సంతోషిస్తారని చెప్పేసి అమ్మవారికి ఇష్టమైనవన్నీ ఆ ప్లేట్లో అమ్మవారిని కూర్చోపెట్టి అమ్మవారికి ఇష్టమైన వాటిలతో అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారి చుట్టూ ఆ ప్లేట్లో నిండా వేసి అందులో అమ్మవారు ఉండాలి అనే ఉద్దేశంతో అక్కడ అలాగ కూర్చోపెట్టాను అమ్మవారిని. అమ్మవారు మా కుటుంబాన్ని చల్లగా చూడాలని, ఈ వీడియో చూసిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ కుటుంబాలను కూడా చల్లగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఇంకా స్టవ్కి కూడా మంగళహారతిని సమర్పించుకొని తులసమ్మకు కూడా మంగళహారతి సమర్పించుకున్నాను. తులసమ్మ గార్డెన్ వరకు నడుస్తుందని తులసమ్మని పర్గోలా కింద ఇక్కడ సెట్ చేసుకున్నాము. మనసులో అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవాలి అనే సంకల్పం ఉంటే చాలండి, మనకు అమ్మవారే ఓపికను ప్రసాదిస్తారు. మన వెనకాల ఉండి మనకు తోడు నీడగా మన చేత అన్నీ జరిపించుకుంటారు. మార్నింగ్ ఇలాగ కొత్త డ్రెస్ వేసేసుకొని పూజ అంతా జరుపుకున్నాను. ఇంకా మా నైబర్స్ని పిలిచి తాంబూలం ఇచ్చాను. ఆవిడ కూడా బ్రాహ్మిన్స్, ఆవిడ పంజాబీ బ్రాహ్మిన్స్. వీళ్ళ హస్బెండ్ గుడిలో పూజారిగా వర్క్ చేశారు
చండీగఢ్లో.
నేనన్నా, మా వారన్నా, మా పిల్లలన్నా చాలా ఇష్టం అండి వీళ్ళకి. వీళ్ళ పిల్లల దగ్గరికి వీళ్ళు వస్తూ ఉంటారు. వీళ్ళ కొడుకు కోడలు కూడా చాలా మంచి వ్యక్తులు. వాళ్ళు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. మేము కూడా వాళ్ళని ప్రతిదానికి ఇన్వైట్ చేస్తాము. ఎవరైనా నోటి నిండా మాట్లాడి కలిసిపోయే వాళ్ళు ఉంటే మనకు అంతకంటే కావలసింది ఏమీ లేదు. ఫారెన్ కంట్రీస్లో మన ఇండియన్స్ అయినా కానీ ఎవరిళ్ళల్లో వాళ్ళు ఉంటారే కానీ ఇలా వచ్చి కలవరండి ఎక్కువ.
2 డేస్కి ఒకసారి వాళ్ళ డిషెస్ చేసి తినడానికి పిలుస్తారు మా ఇద్దరిని.
నేను కూడా ఏం చేసినా కానీ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటామండి. వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. పంజాబ్లో మేము పెద్ద జాయింట్ ఫ్యామిలీ అండి మాది. మేమందరం కలిసి ఉంటాము. మాకు ఇలాగా మంచిగా కలిసిపోయే వాళ్ళంటే చాలా ఇష్టము అంటారు. ఏ కూరలు చేసినా, ఏ గారెలు, పూరెలు, పులిహోర ఏది చేసినా, క్షీరాన్నం చేసినా అన్నీ ఇస్తాను. చాలా టేస్టీగా ఉన్నాయి అని పొగుడుతూ ఉంటారు. అన్ని విషయాల్లో చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. పాప వాళ్ళు 3 డేస్ వర్క్కి వెళ్ళిపోతారు ఆఫీసులకి. ఇంకా మాలుడైతే రోజు వెళ్ళిపోతారు. ఇంకా నేను మా వారే ఉంటాము. లంచ్కి రమ్మని పిలుస్తూనే ఉంటారు. అందరం కలిసి భోంచేద్దాం రండి అంటూ ఉంటారు.
నేను కూడా అన్ని రకాలు చేసి రండి భోంచేద్దామని పిలుస్తాను, వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. తాంబూలం ఇచ్చేసి క్షీరాన్నము, గారెలు ఇవన్నీ చేసినవన్నీ పెట్టి ఇచ్చి పంపించాను. ఇంకా నేను మా వారు కూడా భోంచేసి పడుకున్నాం, కాసేపు రెస్ట్ తీసుకుందామని. ఇంకా పాప ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి 7 అవుతుంది. ఇంక ఈవినింగ్ స్నానం చేసి కిందకు వచ్చేసి దీపాలు అవి పెట్టేసాను. ఇంకా మార్నింగ్ ప్రసాదాలన్నీ తీసేసి ఈవినింగ్ పూజ చేసుకొని పండ్లు పెట్టి హారతి తెచ్చుకున్నాను. సాయంకాల సమయములో సంధ్యాదీప రాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. ఇంకా మా పాప ఎలా రెడీ అయింది, మేము కూడా అందరం రెడీ అయ్యి ఫొటోస్ దిగాము. ఇంక ఇక్కడ క్లైమేట్ అంతా కూడా చాలా రెయినీగా ఉంది. ఇంకా బయటకి ఎక్కడికి వెళ్ళాలనిపించలేదు, గుడికి కూడా వెళ్ళాలనిపించలేదు. చాలా చీకటి అయిపోతుంది, ఎర్లీగా చీకటి అయిపోతుంది. ఇక్కడ 5కి అంతా చీకటి అయిపోతుంది. ఇంకా వర్షము, చినుకులు, మబ్బులు ఇవన్నీ చూసి ఇంకా ఇంట్లోనే పూజ చేసుకున్నాం కదా అని అనుకునేసాము. ఇంకా వీక్ డేస్ కాబట్టి అందరూ బిజీగా ఉంటారు కదా, ఎవరిని డిస్టర్బ్ చేయము, వాళ్ళు తీసుకెళ్తేనే బయటికి వెళ్తాము. వర్షం పడుతూ ఉంటే అసలు బయటికి వెళ్ళాలి అనిపించదు నాకైతే. ఓకే అండి, ఈ అక్షయ తృతీయ రోజు మీ అందరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.